యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. షడ్ దర్శనాలు, ప్రకృతి సంస్కృతి సంస్కృతం భాగం 6. న్యాయ దర్శనం ప్లస్ వైశేషిక దర్శనం is equal to తర్క సంహితం పార్ట్ 1. న్యాయ దర్శనం అంటే ఏమిటి? న్యాయం అంటే ఇక్కడ కేవలం భౌతిక న్యాయశాస్త్రం అంటే కోర్టుల చుట్టూ తిప్పే శాస్త్రం కాదు. భారతీయ దర్శనాలలో న్యాయదర్శనం అంటే భాషాశాస్త్రం లేదా వ్యాకరణ శాస్త్రం. మన వ్యాకరణాన్ని బట్టే మన అంతఃకరణం ఉంటుంది. మన వ్యాకరణంలో ఎంత శాస్త్రీయ దృక్పథం ఉంటే మనం అంత అభివృద్ధి సాధించినట్లు. వ్యాకరణ శాస్త్రం అంటే దోషరహిత భావ వ్యక్తీకరణ. అభివృద్ధి అంటే రహదారులు భవంతులు కట్టడం కాదు. అభివృద్ధి అంటే పెట్టుబడులు అడుక్కోవడం కాదు. అభివృద్ధి అంటే మన అభిప్రాయాలను శాస్త్రీయ దృక్పథంతో వ్యక్తీకరణ చేయడం. ఏది శాస్త్రం? వేదమే శాస్త్రం. వేదం శాస్త్రీయత ఏమిటి? చతుర్విధ పురుషార్థాలు మరియు జీవాత్మ పరమాత్మల కలయికే ఈ సృష్టి అన్న సత్యం. చతుర్విధ పురుషార్థాలు అంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము. న్యాయదర్శనం అంటే భాషాశాస్త్రం, వ్యాకరణ శాస్త్రం. ఒక వస్తువుకి ఏమి పేరు ఉండాలి, ఒక భావజాలానికి ఏం పేరు ఉండాలి, శబ్దం ఎలా ఉచ్చరించాలి, కర్మ అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, ఇలా ఒకటేమిటి. సృష్టిలో జీవుడు పుట్టినప్పుడు నుంచి మరియు ఆ జీవుడి యొక్క పరమాత్మలో లయమయ్యే వరకు అన్ని సందర్భాన్ని బట్టి కృతిని బట్టి ఎవరు ఎక్కడ ఏమి ఎలా ఆచరించాలో, దేని గురించి దేనిని ఎలా పిలచాలో శబ్ద దోషరహితంగా ఎలా చెప్పుకుంటూ ఎలా ఉచ్చరించాలో ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత అనంతం వరకు అన్నీ ఉంటాయి. న్యాయ దర్శనం అంటే ఇప్పటి స్థూల విజ్ఞాన శాస్త్ర పరిభాషలో చెప్పాలి అంటే గణిత, వైద్య, సామాజిక, రసాయన, తత్వ, సామాజిక, సాంఘిక, వ్యాకరణ, సంగీత, సమాచార, పారిభాషిక పదజాలము, నాట్యశాస్త్ర పారిభాషిక పదజాలము ప్లస్ పాకశాస్త్ర, ఇలా పాకశాస్త్ర పరిభాషిక పదజాలము, శిల్పశాస్త్ర పారిభాషిక పదజాలము ప్లస్ భావజాలం మరియు మంత్రాలలోని బీజాక్షరాల యొక్క అంతరార్థం, దైవతత్వాలలోని అంతరార్థం, ఇలా అనంతం వరకు అన్నిటి యొక్క అంతరార్థం తెలుసుకోవడం ద్వారా దైవాన్ని దర్శించడమే న్యాయశాస్త్రం. న్యాయశాస్త్రం ప్రశ్న. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చూద్దాము. ఏ భాషలో అయినా మొట్టమొదటి అక్షరం అకారంతో మొదలవుతుంది. మనం బాగా పరిశీలిస్తే దాదాపు అన్ని ఉచ్చస్థాయి సంస్కృతులలోనూ నాగరికతలలో వారి యొక్క భాషలలో మనం పరిశీలిస్తే వాళ్ళ యొక్క అక్షరాలు అకారంతో మొదలవుతుంది. ఉదాహరణకు మనకు ఆంగ్ల భాషలో కూడా అకారంతోనే, గ్రీకు భాషలో కూడా అకారంతోనే, అలాగే ఉర్దూ భాషలో కూడా అకారంతోనే మొదలవుతుంది. అలాగే మనకు ఇంకా చాలా చాలా భాషలలో ఫ్రెంచ్లో కూడా అకారంతోనే మొదలవుతుంది. తెలుగు, సంస్కృతము, మలయాళము, తమిళము, కన్నడము అన్నిట్లో కూడా అకారంతోనే మొదలవుతుంది. ఇది ఎందుకంటే అకారంతో అకారాత్మకంగా ఉండే ఆదిలో సృష్టి అంతా అకారాత్మకంగా ఉండేది. సంస్కృతంలో ఆ అంటే ఏమీ లేదు అని. ఏమీ లేని మహాశూన్యతత్వం నుంచి అన్నీ ఉద్భవించాయి. కాబట్టి అకారంతో భాషను మొదలు పెట్టడం న్యాయం. భారతీయ భాషలు అన్నీ కూడా అకారంతోనే మొదలవుతాయి. అలాగే గ్రీకు ఆల్ఫాబీటాలు, ఇంగ్లీషు ఏకారంతో మొదలవుతుంది. ఏకారం అంటే అకారం యొక్క గుణకారం. ఇలా భాషాశాస్త్రంలో అనేక ప్రశ్నలకు వాటి వాటి శబ్దాలకు వాటి యొక్క శబ్దార్థ భావతత్వాలకు సమాధానం న్యాయదర్శనం ద్వారా మనం దర్శించవచ్చు. తద్వారా మనం ఇంకా లోతుగా దర్శించే కొద్దీ అది చివరికి జీవాత్మ పరమాత్మ అనే దాంట్లోకి వెళ్తుంది. అక్షర పరబ్రహ్మ స్వరూపమైనటువంటి జీవాత్మ పరమాత్మ లేకి లయమైతూ మనకు దర్శనమిస్తూ ఉంది. అలాగే గణిత అన్న పదమే న్యాయము. గణిత శాస్త్రాన్ని గణితం అని మాత్రమే అనాల. ఎందుకు? గణితం అనే పదం చాలా, గణితం అనే చాలా పదాన్ని చాలా చాలా దర్శనాలు ఉండవచ్చు, కానీ నేను దర్శించిన ఒకానొక దృక్పథం ఇక్కడ చెప్తాను. గణితం అంటే గణించబడుతున్నది కాబట్టి గణితం. జ్ఞానానికి అధిపతి గణపతి కాబట్టి మనకు ఆది జ్ఞానం అంటే ఏదంటే గణితమే. మానవుడికి ఆది జ్ఞానమే, భాషా జ్ఞానం కావచ్చు, మరియు గణితమే ఆది జ్ఞానం మానవుడికి. అందుకే మనకు సైన్స్ గ్రూప్లో తీసుకుంటే ఎంపీసీ అని అంటారు, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అని. రసం, రసం, సరం, సారం. రసాయన శాస్త్రాన్ని రసాయన శాస్త్రం అని ఎందుకు అనాలి? రసములతో అధ్యయనం చేస్తుంది కాబట్టి. రసములు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆది విశ్వాత్మ యొక్క సారం నుంచి మరియు సరసం నుంచి. సరసం అంటే ఇక్కడ లీల. ఎవరి లీల? పరమాత్మ యొక్క లీలా వినోదం. పరమాత్ముడికి ఇంకొక పేరు లీలా వినోదలోల అనే పేరు ఉంటుంది. ఈ సృష్టిలో భావరసాలు అంటే నవరసాలు, పదార్థ రసాలు అంటే కెమికల్స్, సరసం సరం లాంటివి, పరమాత్మకు సరం లాంటివి. ఈ సృష్టిలో జీవాత్మ ప్లస్ పరమాత్మల యొక్క భావరసాల కారణంగానే పదార్థ రసాలు ఉద్భవించాయి. మనం ఉదాహరణకి మన శరీరంలో మనం ఆనంద భావాలు వ్యక్తీకరణ చేసినప్పుడు మన శరీరంలో ఒకలాంటి రసాయన చర్య జరుగుతుంది, ఒకలాంటి రసాయనము విడుదలవుతుంది. అలాగే విషాదంగా ఉన్నప్పుడు ఒకలాంటి రసాయనం విడుదలవుతుంది. రకరకాల భావాలతో ఉన్నప్పుడు రకరకాల రసాయనాలు విడుదలవుతాయి. ఆవేశంగా ఉన్నప్పుడు మనకు ఒకలాంటి ఒకలాంటి రసం విడుదలవుతుంది. కాబట్టి మనకు భావరసాలే పదార్థ రసాలు. భావరసాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి జీవాత్మ విడుదల చేసేటువంటి భావరసాలు, వాటి ద్వారా మన శరీరంలో పదార్థ రసాలు తయారవుతాయి. అలాగే పరమాత్మ అంటే అవ్యక్త పరమాత్మ యొక్క భావం ద్వారా విడుదలయ్యేటువంటి రసాలు, అవి సృష్టిలో బయట బాహ్య సృష్టిలో రకరకాల కెమికల్స్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. ఇక్కడ మనకు శ్లోకం ఉంది. ఈ భగవద్గీతలో 7వ శ్లోకం మరియు 8వ శ్లోకం, ఇది మీరు చదువుకోండి. జీవం జీవ జీవి జీవాత్మ జీవితం. జీవి జీవాత్మ లేదా జీవి అనంటే ఈశ్వరుడితో జనించేది, ఈశ్వరుడిలో లయమయ్యేది. అంటే ఈశ్వరుడు అంటే విశ్వాత్మ, విశ్వాత్మలో పుట్టి మళ్ళా విశ్వాత్మలోనే పెరిగి విశ్వాత్మలోనే లయమయ్యేది, దాన్ని జీవి అని అంటారు. ఈ మధ్యకాలంలో దాన్ని ఉండేదాన్ని జీవితం అని అంటాము. రసం జీవి అంటే శరీరం మాత్రమే కాదు, రసం అంటే జీవిలో ఉండేటువంటి రసం అనుమయమైంది, జీవి కాంతిమయమై అయినది. గ్రావిటీ అనాలన, గురుత్వాకర్షణం అనాలన? భూమి యొక్క శక్తిని గ్రావిటీ అని పలకాలా లేదా గురుత్వాకర్షణం అని పలకాలా? గురుత్వం అనంటే అని పలకడమే న్యాయం. గురు అంటే చీకటి ప్లస్ కాంతి అని అర్థం. చీకటి అంటే అణుతత్వం, కాంతి అంటే ఆత్మతత్వం లేదా జీవత్వం. జీవులకి దేహం ఏ విధంగా అయితే ఆత్మ ఉందో అలాగే భూమికి కూడా ఉంటుంది. దాన్నే మనం భూమాత అని అన్నారు. కాబట్టి గ్రావిటీ అని పలకడం కంటే గురుత్వం అని పలకడం ఉత్తమ న్యాయంగా పరిగణించుకోవచ్చు. గురుత్వం అని పలకడమే న్యాయం. భూమి యొక్క శక్తి భూమి భౌతిక శరీరానికి గోచరమవుతుంది. భూమి యొక్క శక్తి అయిన గురుత్వం భౌతిక శరీరానికి గోచరం కాదు. ఇక్కడ భూమి అంటే అణువులు అన్నమాట.
అందుకే ప్రకృతి, సంస్కృతి, సంస్కృతం. విశ్వాన్ని అధ్యయనం చేయాలని ఒక వ్యక్తి సంకల్పించాడు. సంస్కృత భాష తెలీదు. ఒక తెలియని వ్యక్తి ఏవేవో ప్రయోగాలు చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనుక్కుంటూ వచ్చాడు. కనుక్కున్న ప్రతి విషయంలో ద్వంద్వము. ఒక సత్యం కనుక్కుంటే దానికి 10 క్వశ్చన్లు, 10 ప్రశ్నలు, ఒకదానికి సమాధానం కనుక్కుంటే దానికి 10 ప్రశ్నలు వెంటనే తయారవుతాయి. మనసుకి అంతా ద్వంద్వమే. వాడి మనసుకి సృష్టి అంతా అన్యాయంగాను, అగమ్య గోచరంగాను, చిందరవందర గందరగోళంగాను గోచరమవుతుంది. విశ్వం is equal to విష్ణువు. కానీ ఏదో ఒకరోజు సంస్కృత భాష దృష్ట్యా విశ్వాన్ని దర్శిస్తాడు. అప్పుడు యూనివర్స్ అంటే ఒకటి అయినది. కానీ ఒకటి అయిన దాంట్లో విశ్వం గురించి పరిశోధన చేసే వ్యక్తి కూడా ఒకడు ఉన్నాడు, ఒకడు కదా. ఆ వ్యక్తి యొక్క విశ్వం, ఆ వ్యక్తికి విశ్వం అంటే కొన్ని దృక్పథాలు ఉంటాయి కదా. ఆ దృక్పథాలు అంటే భావాలు. ఆ భావాలు ఏ విధంగా ఏర్పడతాయంటే కర్మ జ్ఞానాల వల్ల. ఆ కర్మ జ్ఞానాల సమ్మేళితమే జీవాత్మ. మళ్ళీ ఎంత పరిశోధన చేసినా కానీ చివరికి జీవాత్మ పరమాత్మ అనే సత్యంలోకి దర్శిస్తారు. అందుకే విశ్వం విష్ణు అన్నారు. దైవం సర్వ అంతర్యామి అని అన్నారని అవగతం చేసుకుంటాడు. ఇలా న్యాయదర్శనంలో ఒకానొక వ్యక్తి పరమాత్మ దర్శనాన్ని పొందుతాడు. క్యాపిటల్ అనాలా, రాజధాని అనాలా? ఒక ప్రాంతపు ముఖ్య పట్టణాన్ని క్యాపిటల్ అనడమా న్యాయమా, లేకపోతే రాజధాని అనడం న్యాయమా? రాజధాని అనడమే న్యాయం. ఎలా అంటే రాజధాని అంటే రాజకీయ శక్తి యొక్క ధనాగారము. అంటే రాజకీయ శక్తి అంటే రక్షణ వ్యవస్థ, ఆ పరిపాలకుడి యొక్క రక్షణ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, చట్టశాఖ మరియు విద్యావంతుల నైపుణ్యత, జనబలము, ప్రకృతి సంపద, ఇలా మొదలగునవన్నీ కూడా ఆ పరిపాలకుడి యొక్క ధనం కిందికి వస్తుంది. ఇవన్నీ కూడా వాటన్నిటికీ ఆ రాజు కానీ పరిపాలకుడు కానీ ధనం కిందికి పరిగణించవచ్చు. కాబట్టి మనకు పరిపాలకుడు బలంగా ఉండాలి అంటే రాజధాని అనే పలకం అనే శబ్దాన్నే ఉచ్చరించాలి. క్యాపిటల్ అంటే ధనాగారం, అంటే వ్యాపారవేత్తలకు బలం చేకూరుతుంది అన్నమాట. ధనాగారం అంటే పెట్టుబడి, అంటే పరిపాలనా కార్యంని కూడా పెట్టుబడిగా దర్శించడం అన్నమాట. పరిపాలన అలా దర్శించాం కాబట్టే మన జీవితాలన్నీ వ్యాపారమయం చేస్తున్నాం. న్యాయదేవత, ధర్మ దేవత ఒకటి. అవును, మనకు ప్రస్తుతం ప్రచారంలో ఉన్నటువంటి, ఆచారంలో ఉన్నటువంటి న్యాయదేవతకి ఎందుకు రెండు కళ్ళు కట్టబడి ఉంటాయి? ఎందుకంటే ప్రస్తుతం అమల్లో ఆత్మజ్ఞానం పరిగణనలోకి తీసుకొని భౌతిక న్యాయ వ్యవస్థ కేవల భౌతిక న్యాయం వ్యవస్థ కేవలం మాంసవాదమే కాబట్టి. ఈ మాంసవాదానికి కారణం ఎవరు? పూర్వం చరిత్రలో దేవుడు, భక్తి, మహిమలు లాంటి పేరుతో ప్రజలను మోసం చేసిన అప్పటి సామాజిక కర్మయే ఇప్పటి ఈ యొక్క ప్రకృతి కేవల మాంసవాదానికి ఫలితము. మన సనాతన భారత భూమిలో న్యాయదేవత ఎప్పుడూ లేదు. ధర్మదేవత అనే పేరుతో ఒక ఆవును సూచికగా సూచిస్తాము. నాలుగు కాళ్ళ మీద నడిచే సాధుజీవి అయిన గోమాత ఇప్పుడు ఉన్న న్యాయదేవతకి సంకేతం కూడా వేదం నుంచే స్వీకరించింది. న్యాయదేవత, ధర్మదేవత పార్ట్ 2. నాకు తెలిసి ఏ వేదం నుంచి స్వీకరించారో నాకైతే తెలియదు. కానీ న్యాయదేవత పంచమ వేదమైన మహాభారతంలోని దుర్యోధనుని తల్లిదండ్రులైనటువంటి ధృతరాష్ట్ర గాంధారికి సూచిక. ప్రకృతి తత్వమైన ధ్రువనీతికి సంకేతం. ధృత ప్లస్ రాష్ట్ర అంటే ఈ వ్యక్తి యొక్క రాష్ట్రంలో ధర్మము కంటే బలానికే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అందుకే ద్రౌపదిని ఘోరంగా అవమానం చేస్తూ ఉన్న ఎవరు ఆ శాసనాన్ని ఇది దుశ్శాసనము అని చెప్పలేదు. అందుకే దుశ్శాసనము అని కూడా అందుకే చెప్పారన్నమాట. దుశ్శాసనుడే వచ్చి ఆ శాసనాన్ని అమలుపరుస్తాడు.
ఇప్పుడు న్యాయదేవతగా ఉన్న రూపంలో స్త్రీ దేహధారిణి అయ్యి ఉంటుంది. ఆ స్త్రీ ప్రకృతికి చిహ్నము. అంటే కేవలం ప్రకృతి నియమాలు మాత్రమే పరిగణలోకి తీసుకొని తీర్పులు ఇచ్చే న్యాయ వ్యవస్థ. ఆ చేతిలో ఖడ్గము ఉంటుంది. అది రాజకీయ చట్టశాసనానికి చిహ్నము. కళ్ళకు గంతలు ఉంటాయి. కేవలం చీకటి మరియు మాయాభ్రాంతి యొక్క సత్యాలను మాత్రమే పరిగణలోకి తీసుకొని తీర్పులు ఇవ్వడము. త్రాచు ద్వంద్వనీతికి ప్రతీక. ఆ త్రాచు మహాభారతంలోని ధృతరాష్ట్రుడు మరియు బర్బరకుడు అనే క్యారెక్టర్లకు ప్రతీక. ఇక ధర్మం నాలుగు పాదాల మీద నడచడము అని అంటే ఏమిటి అంటే, సత్యయుగాల్లో సత్ అనే పరమాత్మతో అనుసంధానం చెంది అధిక మానవులు కర్మాచరణ చేస్తారు. త్రేతాయుగంలో చిత్ అనే చేతనను ఆధారంగా చేసుకొని నేను అహం అనే, నేను అనే భావం అంటే అహం అనే భావంతో మానవులు కర్మాచరణ చేస్తారు, సాకామ కర్మలు చేస్తారు. సత్ పోయి సత్తు ఉండదు. త్రేతాయుగంలో సత్ వెళ్ళిపోతుంది, కేవలం చిత్ మాత్రమే మిగులుతుంది. ద్వాపర యుగంలో మనస్సు బుద్ధి అనే ధ్రువనీతితో కూడినటువంటి నీతితో అధిక శాతం మానవులు కర్మాచరణ చేస్తారు. కలియుగంలో దేహం అనే భావంతో మాత్రమే అధిక శాతం మానవులు కర్మాచరణ చేస్తారు. ఇక్కడ మనకు ధర్మదేవతను గోవుగా ఎందుకు సూచించారంటే, ఇక్కడ గోవు అంటే మానవుల యొక్క ఇంద్రియ దృష్టి లేదా ఇంద్రియ దృక్పథము. స్థూల మానవ సంఘం దృష్ట్యా ధర్మం నాలుగు పాదాలు. ఎప్పుడైతే ధర్మము అనే మాట అని ఉచ్చరిస్తామో అప్పుడు కర్మ అనే అంశాన్ని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటి ఆ నాలుగు పాదాలు దేనికి సంకేతాలు అంటే, ఒకటి చాతుర్వర్ణాలు, చాతుర్వర్ణాలకు, అలాగే చాతుర్ ఆశ్రమాలకి. వర్ణాంతర వృత్తిని ఎవరైనా ఆచరిస్తే రాజదండన తప్పదు. అలాగే ఆశ్రమాంతర ప్రవృత్తి కలిగి ఉంటే రాజదండన తప్పదు. ఇదే మనకు పూర్వమీమాంసంలో కనపడుతుంది. క్రిందిటి వీడియోలో చెప్పినటువంటి పూర్వమీమాంసంలో ఇటువంటి ఇదే ఇలాంటి ఈ అంశమే కనపడుతుంది. కాబట్టి ఇక్కడ పూర్వమీమాంసము, ఉత్తరమీమాంసము రెండు కలుస్తాయి అన్నమాట. ఇక్కడ మనకు పరిశీలిస్తే మన ఫస్ట్ వీడియోలో చెప్పినప్పుడు చెప్పుకున్నాము, షడ్ దర్శనాలు అని అంటే ఒకదానితో ఒకటి అక్కడక్కడ సంబంధం ఉంటుంది, అవినాభావ సంబంధం ఉంటుంది. ఒక దర్శనంకి ఇంకొక దర్శనానికి అవినాభావ సంబంధం ఉంటుంది. భారతదేశ ప్రకృతి దృష్ట్యా కృత్రిమ కర్మాగారం జీవన వ్యవస్థ కంటే సహజ కర్మాధార జీవన వ్యవస్థ న్యాయము. తర్కం ప్లస్ న్యాయశాస్త్రం is equal to Vaisheshika దర్శనం. అన్ని సైన్సులు కలిస్తే న్యాయదర్శనము అవుతుంది. అన్ని టెక్నాలజీలు కలిపితే వైశేషిక దర్శనం అవుతుంది. ఈ రెండు దర్శనాలు కలిపి తర్కం అంటారు. ఆ రోజుల్లో రాజులకి, బ్రాహ్మణులకి, అలాగే సన్యాసులకు మధ్య జరిగే శాస్త్ర చర్చల్లో ఈ దర్శనం గురించే ఎక్కువ ఉండేది. ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా దాదాపు అలాంటి చర్చలే జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంటలెక్చువల్స్ అలాగే పొలిటీషియన్సు అలాగే కలిసి పనిచేస్తే మన సమాజాన్ని ముందుకు తీసుకువెళ్ళచ్చు. అధర్మరహితంగా సమాజాన్ని ముందుకు తీసుకోవచ్చు. దానికోసం ఆ రోజుల్లో అయితే రకరకాల మంత్రాంగం ఉండింది. ఈ రోజుల్లో అయితే దాని యంత్రాంగం ఉంది. రకరకాల ఉదాహరణకి మనకు టెక్నాలజీకి ఉపయోగించి మనము సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని రుగ్మతలను పోగొట్టి సుస్థిర పాలనకి అవకాశాలు ఉంటాయి. ఆదిశంకరాచార్యులు వారితో సంవాదంలో అమరసింహుడు అనే రాజు చర్చించి అమరకోశం అనే గ్రంథాన్ని మనకు ప్రసాదించాడు. ఆ అమరకోశంలో న్యాయదర్శ అంటే వ్యాకరణ శాస్త్రము మరియు భాషా ఉత్పత్తి పదాల ఉత్పత్తి శాస్త్రము అయంతా ఉంటుంది దాంట్లో. మనకు అదే మనకు సంస్కృతంలో డిక్షనరీగా కూడా కొంతమంది పరిగణిస్తారు. అవును, పుస్తకం మరియు గ్రంథం అనే శబ్దాలకి తేడా ఏమిటి? గ్రంథం అంటే గ్రంథులని భేదనం చేసి యోగంలోకి తీసుకోపోయేది. పుస్తకం అలా భేదన చేయదు, ఏదో కొంత సమాచారాన్ని ఇస్తుంది.
అన్ని న్యాయాల కంటే పరమాత్మ న్యాయం ఉత్తమమైనది. ఇలా ఏ వస్తువు తీసుకున్నా, ఏ భావజాలాన్ని దర్శించినా చివరికి జీవాత్మ పరమాత్మ ఒక్కటే అనే అద్వైత సత్యంలోకి తీసుకొని పోతుంది. అలా పరమాత్మను దర్శించిన వాళ్ళు న్యాయ దార్శనికులు అవుతారు. న్యాయ దార్శనికుల్లో ఎక్కువ వేద పండితులు ఉంటారు. అలాగే ఆధునిక విజ్ఞాన శాస్త్రవేత్తలు, అలాగే రాజ్యపాలనం చేసేటువంటి పరిపాలకులు కూడా ఎక్కువ న్యాయదర్శనం ద్వారానే మోక్షం పొందుతారు. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి.